అండి, పిల్ల పిల్లాడు ఇద్దరూ జాబ్ చేసుకుంటున్నారు. మాకు ఉన్నది ఒక్కగానొక్క కొడుకు, ఉన్నదంతా వాడికే కదా, మేం మాత్రం ఎవరికి పెట్టుకుంటాము? మళ్ళీ అమ్మాయిని కట్నం తీసుకురమ్మని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి అమ్మాయిని బాధ పెట్టే మనుషులం కాదు, మీ అమ్మాయిని మా కన్న బిడ్డలా చూసుకుంటాము అని చెప్పి అనేసరికి పెళ్లి ఖర్చులు మాత్రం చూసుకోండి, మా తరపున ఒక రెండు వేల మంది వస్తారు అని చెప్పాను. కానీ అలాగే ఫంక్షన్ హాల్ ఏదైనా బుక్ చేద్దామని చెప్పి సత్యం అంటాడు. ఇంకా అన్నీ కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత ఒరే బాలు అని చెప్పాను కానీ చెప్పు నాన్న అని చెప్పనేసరికి రవి, మనోజ్ అని ముగ్గురిని కూడా పిలిచేసరికి ఎలాగా పెళ్ళికి ఖర్చు లేదు, కేవలం పెళ్లి ఖర్చు మాత్రమే ఉంది, సుమారు ఒక ఆరేడు లక్షల్లో అయిపోవచ్చు. ఎందుకంటే మనం చెల్లికేమీ నగలు చేయించే పని లేదు కదా, తక్కువ తక్కువగా ఉన్న నగలతో సరిపెట్టేస్తే సరిపోతుంది. తర్వాత పురుళ్ళు పుణ్యాలు తర్వాత ఏమన్నా పెట్టాలి అనుకుంటే తర్వాత చూద్దాము, మీరంతా లైఫ్లో సెటిల్ అయితే మీ చెల్లెల్ని మీరు చూసుకుంటారు కదా అనగానే అవును నాన్న, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఇల్లు తాకట్టు పెట్టడం కంటే ఆ పది లక్షల రూపాయలు ఏదో రకంగా వేరే ఏర్పాట్లు చేసుకుంటే బాగుంటుందని. ఇప్పుడు చెల్లెలి పెళ్లి కోసం ఇల్లు తాకట్టు పెడితే ఉన్న వాళ్ళంతా ఎక్కడికి పోతాము అని చెప్పనేసరికి మంచి ఆలోచన నాన్న, సరే ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పి బాలు అంటాడు. ఇంకా మాటలు విన్న ప్రభావతి కాస్త మనోజ్ ఏ విషయంలో కూడా సహకరించట్లేదని ఈయన బాధపడుతున్నారు కదా, రోహిణి పార్లర్ ఎలానా ఉంది కదా, రోహిణి పార్లర్ని తాకట్టు పెట్టి ఆ డబ్బులేదో నేనే తీసుకొచ్చిస్తే మనోజ్కి రోహిణికి మంచి పేరు వస్తుంది, ఇటు మౌనిక పెళ్లి చేసిన పెళ్లి చేశారనే గుర్తింపు కూడా ఉంటుంది అని చెప్పి ఇంకా వెంటనే ప్రభావతి కాస్త రోహిణి దగ్గరికి వెళ్తుంది. అమ్మా రోహిణి అని చెప్పనేసరికి చెప్పండి అత్తయ్య అని చెప్పాను కానీ అది కాదమ్మా, మౌనిక పెళ్ళి అనుకున్నారు తెలుసు కదా నీకు అని చెప్పనేసరికి అవునత్తయ్య అని చెప్పాను కానీ అదే మౌనిక పెళ్ళికి మన తరపున ఏమన్నా ఇస్తే బాగుంటుంది, ఎలాగా కట్నం అవసరం లేదన్నారు కాబట్టి పెళ్ళి మనం చేద్దాము, అలాగే మనోజ్ కూడా ఏమీ చెయ్యట్లేదు, మనోజ్కి బాధ్యత లేదు అని చెప్పి ఈ నస్తమాను అంటుంటారు కదా, అందుకోసమని ఇలా చేద్దాము అనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఎలా చేద్దాం అనుకుంటున్నారు అత్తయ్య అని చెప్పాను కానీ ఏముంది ఎలాగా అనేది ఉంది కదా, పార్లర్ ఉంది కదా, పార్లర్ తాకట్టు పెట్టి పది లక్షల రూపాయలు ఎలాగా ఇస్తారు, ఆ డబ్బుతో పెళ్లి జరిపిద్దాం, మనోజ్ చేతుల మీద రోహిణి చేతుల మీద పెళ్లి జరిపించారనే గుర్తింపు కూడా ఉంటుంది కదా అని చెప్పనేసరికి ఏంటత్తయ్య పార్లర్ తాకట్టు పెట్టా అది అది అని చెప్పాను కానీ ఏ రోహిణి నీకు ఇష్టం లేదేంటి పార్లర్ తాకట్టు పెట్టడం అని చెప్పాను కానీ అది కాదత్తయ్య అని చెప్పనేసరికి అదే చెప్పు, నీకేమన్నా అభ్యంతరం ఉందా అంటే మీ చేతుల మీద పెళ్లి జరిగింది, పెద్ద కొడుకు పెద్ద కూతురు పెద్ద అల్లుడు పెద్ద పెద్ద కూతురు పెద్ద కొడుకు వాళ్ళ కోడలు కలిసి పెళ్లి చేశారన్న మంచి పేరు కూడా ఉంటుంది కదా, అందుకోసమనే నేను ఇలా ఆలోచన చేశాను అని చెప్పనేసరికి మీ ఆలోచన బాగానే ఉంది అత్తయ్య, అవి డాక్యుమెంట్స్ అని చెప్పాను. కానీ ఏమైంది రోహిణి, డాక్యుమెంట్స్ అంటూ ఉంటే నువ్వెందుకు తడబడుతున్నావు? ఏ డాక్యుమెంట్ పేపర్స్ ఇంటి దగ్గర లేవా, ఆఫీసులో ఉన్నాయా? సరే నువ్వు పార్లర్కి వెళ్ళినప్పుడే తీసుకురామ్మా, కంగారు లేదు, ఒక రెండు మూడు రోజుల తర్వాత వెళ్ళి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి మీ మామయ్య గారి చేతుల్లో పెడదామని చెప్పనేసరికి అలాగే అత్తయ్య అని చెప్పి ఇంకా రోహిణి అంటుంది. రోహిణి అంటుందే కానీ ఒకటికి రెండు సార్లు ప్రభావతి అడిగినా కానీ తను రిప్లై ఇవ్వదు. ఇదంతా కూడా బాలు చూస్తాడు. అడిగిన ప్రతిసారి రోహిణి టెన్షన్ పడడం అంతా కూడా గమనిస్తాడు. ఏంటి పార్లలమ్మ, పార్లర్ అనగానే టెన్షన్ పడిపోతుంది, అసలు ఎందుకింత టెన్షన్ పడుతుంది అని బాలు ఆలోచించి వెంటనే పార్లర్ దగ్గరికి వెళ్ళేసరికి పార్లర్లు పేరు మారిపోయి ఉండడం గమనిస్తాడు. ఏంటి పార్లర్ పేరు మారిపోయింది అని చెప్పి పక్క వాళ్ళని అడిగేసరికి అదే ఏమి లేదబ్బాయి, ఈ అమ్మాయికి పార్లర్ అమ్మేసిందంట, ఆవిడెవరో కొనుక్కున్నారు, ఈ అమ్మాయి కూడా ఇందులో జాబ్ చేయడంతో ఈ అమ్మాయి రోజు వచ్చి వెళ్తుంది, ఆవిడ మంచి ఆవిడ కాబట్టి పార్లర్ అమ్మేసినా ఆ పిల్లకు మాత్రం జాబ్ ఇచ్చారు అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఇదేంటిది ఎలా జరిగింది అంటే పార్లర్ అమ్మేసిందా, ఈ విషయం చెప్పలేదా ఏంటి అని చెప్పి ఇంకా ఇంటికి వచ్చేసరికి మళ్ళీ రోహిణిని అడుగుతూ ఉండగా ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తుంది ప్రభావతమ్మ, పార్లర్ ఎప్పుడో తాలింపు పెట్టేస్తేను అని చెప్పాను. కానీ ఏంట్రా ఏం వాగుతున్నావు అనగానే మీ కోడలు మీ ముద్దుల కోడలు హా ప్రభావతి బ్యూటీ పార్లర్ని ఎప్పుడో అమ్మి పడేసింది అని చెప్పనేసరికి ఏంట్రా ఏం వాగుతున్నావు అనగానే నిజం మాట్లాడుతున్నాను, బ్యూటీ పార్లర్ ఇంకా ఉందనుకుంటున్నావా, ఎప్పుడో అమ్మేసింది ఇవిడి, అందుకే పార్లర్ పేరు కూడా మారిపోయింది, ఏ నువ్వు చూసుకోలేదా ఏంటి అని చెప్పాను. కానీ ఏం మారిపోయిందిరా నాకు అసలు తెలీదు అని చెప్పాను. కానీ తెలుసుకోవాలి, పార్లర్ పేరు ఏముంది, క్వీన్ బ్యూటీ పార్లర్ అని ఉంది, మరి ఆ బ్యూటీ పార్లర్ నువ్వు చూసావా? చూడలేనప్పుడు మరి నీ ఆవిడది ఎలా అవుతుంది, పేరు మార్చేసి పన్నెండు లక్షలకి అమ్మి పడేసిందంటని చెప్పనేసరికి ఏంటి రోహిణి ఏంటిదంతా, పార్లర్ అమ్మేశావా, పార్లర్ అమ్మేయవలసిన అవసరం ఏమొచ్చింది, పార్లర్ ఎందుకు అమ్మేశావు అంటూ ఇంకా రోహిణిని నిలదీసేసరికి ఏం చేయమంటారు అత్తయ్య, మా డాడీకి ఫోన్ చేసి మీరు డబ్బులు అడగమన్నారు, మా డాడీ ఏమో రెస్పాండ్ కాలేదు, ఏం చేయమంటారు, మీ అవసరాలు తీర్చడం కోసం కావాలనే పార్లర్ అమ్మేశాను అని చెప్పనేసరికి బాలుకెక్కడో అనుమానం కలుగుతుంది. ఏంటి వాళ్ళ నాన్న రెస్పాండ్ కాలేదా, ఈవిడ ఫోన్ చేస్తే ఎందుకు రెస్పాండ్ అవడు, అసలు ఆ నెంబర్ ఏ అడుగు ప్రభావతమ్మ, మనం ఫోన్ చేసి మాట్లాడదాము, అసలు ఆయనకు అంత ఒంట్లో బాగోలేనప్పుడు ఇయ్యపురాలుగా నువ్వు ఫోన్ చేసి మాట్లాడాలి కదా, నువ్వు మాట్లాడకుండా సైలెంట్గా ఎలా ఉంటావు అంటూ బాలు రెచ్చగొట్టేసరికి రోహిణినైతే ప్రభావతి అడుగుతూ ఉంటుంది. రోహిణి అయితే సైలెంట్ అయిపోతుంది ఏం మాట్లాడకుండా. ఇంకప్పుడే విద్య వచ్చేసరికి విద్య రోహిణి వాళ్ళ నాన్నగారి ఫోన్ నెంబర్ ఇవ్వి అని చెప్పాను కానీ విద్య కూడా సైలెంట్ అయిపోతుంది. అది అది ఆంటీ ఈ సమయంలో అయినా అని చెప్పాను కానీ ఏం చేస్తారు? పడుకుంటారా, జాబ్కి వెళ్తారా, లేకపోతే ఆఫీస్కి వెళ్తారా? ఎక్కడికో దిక్కునికి వెళ్తే మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయొద్దు, లిఫ్ట్ చేయకుండా ఉంటారేంటి? నువ్వు ఫోన్ చెయ్యి విద్య అని చెప్పనేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇద్దరు కూడా నిలబడిపోతారు. మరి ఇప్పుడు రోహిణి నోరు విప్పి నిజాన్ని బయట పెడుతుందా? అలా నిజం బయట పెడితే మరి ప్ర రోహిణి పరిస్థితి ఏంటి? ప్రభావతి ఇంట్లో వండనిస్తుందా లేక ఇంట్లోంచి బయటకి గెంటేస్తుందా? అసలు ఏం జరగబోతుందా అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.